సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తుంది.
హ్మ్.
హృదయం కాలేయంకి సీక్వెల్ ఏమన్నా ప్లాన్ చేస్తే సార్ చాలా
హృదయకాలేయం.
ఏమో చేయలే.
మంది యాక్చువల్గా కోరుకుంటున్నారు తెలుసు.
అవును. అడుగుతారు గానీ నా నాకు తెలిసి బహుశా అన్న చేయకపోవచ్చు.
ఉమ్.
ఆ! అది అది అంతే. అది మైలురాయి అలాగే నిలబడాలనుకుంటున్నా.
మాస్. <laughs>
అంటే రీ రిలీజ్ ట్రెండ్ కూడా ఉంది.
రీ రిలీజ్ మేబీ చేస్తే చేయొచ్చు.
మేబీ అవుతే జనాలు ఇప్పుడు వెళ్ళి థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడు ఫోర్త్ రిలీజ్ డేటే.
ఫోర్త్
ఆ! మేబీ ఒకళ్ళు చేస్తే చేయొచ్చు.
చేస్తే చేయొచ్చు.
ఆ! నాకిది మళ్ళీ
అంటే మాట్లాడారా? డిస్కషన్ నడుస్తుందా?
లేదు, నేనే అనుకుంటున్నా.
అవునా?
నేనంటే నిన్న మొన్న చెన్నైలో ఉండింటి.
ఓకే,
దాని గురించి రేపు ఎల్లుండి ఒకసారి మాట్లాడి అడుగుదాం అనుకుంటున్నాను అన్నని.
అయితే ఫస్ట్ మా దగ్గర ఇది.
<laughs> ఆ! ఇంక అడిగితే ఏమంటారు ఏంటి అనేది. నాకు ఏప్రిల్‌లో ఇది రావడం కూడా చాలా హ్యాపీ. పదకొండు ఏప్రిల్ ఫ ఫోర్త్‌కు ఏప్రిల్‌లోనే ఆ సినిమా వచ్చింది.
అవును,
మళ్ళీ పదకొండు సంవత్సరాల తర్వాత సోదర కూడా ఏప్రిల్‌లోనే వస్తది.
సోదర
ఒకవేళ కానీ ఇది ఫోర్త్ కానీ రీ రిలీజ్ అయితే సోదరా మూవీ కూడా ప్రమోషన్ అవ్వదు.
ప్రమోషన్ అవుద్ది.
<laughs> అదే అడగాలి.
అవును, hundred percent.
మీరు ఒప్పించండి.
Yeah, we are ready ready.
<laughs>
And.
అంతా అన్న చేతిలో ఉంటుంది, సార్ డైరెక్టర్ గారి చేతిలో ఉంటుంది.
<laughs> అవును.